పదవులు కట్టబెట్టింది కూడా రాష్ట్ర ప్రజానికి అందరికీ కూడా తెలుసు. యాదవుల్లో ఒక నిజాయితీ ఉండే, తక్కిన వాళ్ళకి నిజాయితీ లేదని నేను అనటం లేదండి. వీళ్ళ బ్లడ్లోనే నిజాయితీ అనేది యాదవుల్లో ఉండేది. ఎక్కడ కూడా తప్పు అనేది చేయరు, దాన్ని ప్రోత్సహించరు కూడా. వీళ్ళ కుటుంబం చిన్నతనం నుంచి వాళ్ళు నా పరిచయాల్లో వాళ్ళు ఎప్పుడు కూడా అవినీతి అనేది వాళ్ళ బ్లడ్లోనే లేదండి. ఇతనైతే ఎక్కడ కూడా అవినీతిని ప్రోత్సహించడు. కానీ రాజకీయంగా కొన్ని విమర్శలు చేసి ఉండొచ్చండి. చేసింటే మీరు చట్టపరంగా దాని మీద చర్యలు తీసుకుంటే ఎవరికి అభ్యంతరం లేదు. కానీ ఏదో కావాలని ఒక దురుద్దేశంతో చర్యలు తీసుకుంటే ఈ రాష్ట్రంలో ఉన్న యాదవులందరూ కూడా దీని మీద ఈ ప్రభుత్వానికి భవిష్యత్తులో గుణపాఠం మాత్రం చెప్పక తప్పదు. అందువల్ల ప్రభుత్వాలను మేము చెప్పేది, విన్నవించుకునేది కూడా ఒకటే, మీరు ఏదో కక్షపూరితంగా మాత్రం ఎక్కడ కూడా పాల్పడొద్దని. అతను కక్షపూరితంగా అరెస్టు చేస్తే చట్టాలు ఉన్నాయి. చట్టాల్లో అతను అవినీతి పరుడని తేలితే మాత్రము ప్రజా కోర్టులో ఈ యొక్క కూటమి ప్రభుత్వం, ఇటు జనసేన అయితేనేమి, తెలుగుదేశం, బీజేపీ పార్టీలు భవిష్యత్తులో తగిన మూల్యం చెల్లించుకోక తప్పదనేది కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి మీరు ఆలోచించి అతని విషయంలో మాత్రం అక్రమ అరెస్టులు చేస్తే మాత్రం రాష్ట్రం మొత్తం కూడా ఈ యాదవులందరూ కూడా స్పందించి మీ ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెప్తారని కూడా మీకు ప్రభుత్వానికి మేము ముఖ్యమంత్రి గారికి విన్నవించుకుంటా ఉంటాం.